Crazy birds.
ఒక అడవిలో ఉండే వాసు దీప్తి అనే పేరుగల రెండు చిలుకలు పెళ్లి చేసుకుని ఒక గుబురు చెట్టు మీద ఇల్లు కట్టుకుని కాపురం ఉంటున్నాయి. వద్దని ఎంత చెప్పినా వినకుండా ఇలాంటి గుబురు చెట్టు మీద ఎందుకు వాసు ఇల్లు కట్టావు? మనల్ని ఎవరూ చూడకుండా, మనకు ఎలాంటి ఆపద రాకుండా ఉండటానికి దీప్తి ఈ గుబురు చెట్టు మీద ఇల్లు కట్టింది. ఇప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు వాసు, పెళ్లి చేసుకున్నాం కదా. ఇంతకు ముందు ప్రేమికుల్లాగా ఉండేవాళ్ళం కాబట్టి ఎవరైనా చూస్తే బాగుండదని భయపడేవాళ్ళం. ఇప్పుడు మనకు పెళ్లి జరిగింది, ఇప్పుడు మనం భార్యాభర్తలం, ఇక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకైనా మంచిది దీప్తి, మన జాగ్రత్తలో మనం ఉండటం తప్పు కాదు కదా. సరే వాసు, నీ కేరింగ్ని నేనెందుకు కాదంటాను చెప్పు. అది సరే, కానీ ఇప్పుడు మనం ఉంటున్న ఈ గుబురు చెట్టుకు కొంచెం దూరంలో ఒక గుహ ఉంది, నువ్వు దానిని గమనించావా వాసు? గుహ ఉందా? ఏ దిక్కునుంది దీప్తి? నేనెప్పుడూ గమనించలేదే. అదిగో వాసు, అలా చూడు అంటూ ఆ చెట్టుకు కొంచెం దూరంలో తూర్పు దిక్కున ఉన్న ఒక గుహను చూపించింది. వాసు చిలుక ఆ గుహని అదోలా చూసింది. ఆ గుహ దగ్గరికి పద వాసు. ఆ గుహ దగ్గరికా? ఎందుకు దీప్తి? అందులో ఉంటున్నది ఎవరో తెలుసుకుంటే బాగుంటుంది కదా వాసు. మనలాగే సాఫ్ట్ కార్నర్ అయితే మనం స్నేహం చేయొచ్చు. సాఫ్ట్ కార్నర్ కాకుంటే ఇక్కడి నుంచి మకాం మార్చేయచ్చు, అంతే కదా దీప్తి? అవును వాసు, నువ్వు ఆహారం కోసం వెళ్తావు, నేనొక్కదానినే ఇంటి దగ్గర ఉండాలి. మంచి వాళ్ళైతే పర్వాలేదు, మాట్లాడుకోవచ్చు. అదే చెడ్డ వాళ్ళైతే మనం దూరంగా వెళ్ళొచ్చు. సరే పద, నీ ముచ్చటను నేనెందుకు కాదంటాను. రెండూ కలిసి ఆ గుహ దగ్గరకొచ్చాయి. లోపలెవరైనా ఉన్నారా? లోపలెవరైనా ఉన్నారా? ఉంటే బయటకు రండి, మేము మీతో స్నేహం చేయడానికొచ్చాం అని చెప్పగానే రావణ్ అనే పేరుగల గ్రద్ద గుహల నుంచి వచ్చింది. జంట చిలుకల్ని చూసి ఆప్యాయంగా పలకరించింది. చిలుకలకు దాని కలుపుకోలుతనం చాలా నచ్చింది. ఇక అప్పట్నుండి అవి మూడు రోజు కాసేపు కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకోవడం మొదలుపెట్టాయి. ఒకరోజు గ్రద్దకి ఆరోగ్యం బాలేదు. దాంతో వేటకు వెళ్ళలేక గుహలోనే ఉంటుంది. వాసు, రావణ్కి అనారోగ్యం కదా, మనమే ఆహారం తీసుకొచ్చి పెడదాం, నువ్వేమంటావ్? నేనిప్పుడైనా నీ మాటని కాదంటానా దీప్తి? మనమే ఆహారం తీసుకొచ్చి పెడదాం. రావణ ఆరోగ్యం సెట్ అయ్యాక ఎలాగో తన ఆహారం తను తెచ్చుకుంటాడు కదా అని రెండు చిలుకలు మాట్లాడుకొని ఆహారం కోసం ఎగురుతూ వెళ్తున్న ఆ చిలుకలకు చనిపోయిన పావురం ఒకటి కనిపించింది. చిలుకలు ఆ పావురాన్ని తీసుకుని రావణ్ గ్రద్ద దగ్గరికి వచ్చాయి. రావణ్, ఈరోజు వేటాడే శ్రమ తప్పింది నీకు. ఇక్కడికి దగ్గరలో ఒక పావురం చనిపోయి కనిపించింది, నీకోసం తీసుకొచ్చాం, తిందూరా అని అంది. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న గ్రద్ద సంతోషంగా గుహ బయటకొచ్చింది. దీప్తి చిలుక దగ్గర ఉన్న పావురాన్ని తీసుకుంది.
చాలా సంతోషం, మీరిద్దరూ నా బాధను అర్థం చేసుకొని నాకు కమ్మని ఆహారం తీసుకొచ్చారు. మీకెప్పటికీ రుణపడుంటాను అని చెప్పి చనిపోయిన పావురాన్ని తీసుకుని గుహలోకి వెళ్ళింది. ఆ రోజు నుండి వాటి స్నేహం మరింత బలపడింది. ఏదైనా చనిపోయిన జంతువు కనబడగానే చిలుకలు పనిగట్టుకొని పోయి గ్రద్దకు చెప్పేవి. అలా గ్రద్దకి వేటాడాల్సిన పని లేకుండా సులభంగా ఆహారం దొరకసాగింది. ఇట్లా రోజులు గడుస్తున్న కొద్దీ గ్రద్ద బద్ధకంగా తయారైంది. తనకు ఆహారం తీసుకొచ్చి ఇవ్వమని చిలుకల్ని బతిమాలేది. చిలుకలు జాలిపడి ఆహారం తీసుకొచ్చి ఇచ్చేటివి. కొన్నాళ్లకు దీప్తి చిలుక రెండు చిన్నారి చిలుకలకు జన్మనిచ్చింది. వాటిని కాపాడుకుంటూ ఉండాలి కదా, అందుకని ఇప్పుడు చిలుకలు ఎక్కువ దూరం వెళ్ళడం లేదు. రావి చెట్టుకు దగ్గరలోనే దొరికే పండ్లతో కాలక్షేపం చేస్తున్నాయి. దాంతో గ్రద్దకి పెద్ద చిక్కు వచ్చి పడింది. సొంతగా వేటాడ్డం అది ఎప్పుడో మర్చిపోయింది. ఇప్పుడు వెతుక్కుంటే సరైన ఆహారం దొరకట్లేదు మరి. అందుకని దానికి చాలా కోపం వచ్చింది. వాసు చిలుక, పిల్లల్ని చూసుకుంటూ దీప్తి చిలుక ఇంటి దగ్గరుంటుంది. నువ్వు ఆహారం తీసుకొచ్చి నా ఆకలి తీర్చు, లేదంటే నేను ఆకలితో చనిపోయేలా ఉన్నాను. అది కాదు రావణ్, ఎవరి ఆహారం వాళ్లే సంపాదించుకోవాలి. చెప్పిన డైలాగులు చాలు, వెళ్ళి ఆహారం తీసుకురా. నిన్నిలా తయారు చేయడమే నేను చేసిన తప్పు. ఇప్పుడు బాధపడి ప్రయోజనం లేదు. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యాక ఇక్కడి నుండి వేరే ప్రదేశానికి వెళ్ళిపోతాం. ప్రస్తుతానికి మరో మార్గం లేదు అనుకుని భార్య చిలుకకు జాగ్రత్తలు చెప్పి రావణ్ గ్రద్దకి కావలసిన ఆహారం కోసం వెళ్ళింది. ఏం కర్మో ఏమో, ఆ రోజు అడవిలో ఎంత వెతికినా ఎలాంటి ఆహారం కనబడలేదు. అవి నడుచుకుంటూ దాదాపు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక్క పిచ్చుక పిల్ల కనిపించింది. దాన్ని తీసుకుని గ్రద్ద దగ్గరకు వచ్చింది. గ్రద్ద సంతోషంగా తింటూ ఉంటుంది. ఒక రోజున అడవిలో భారీ వర్షం పడుతూ ఉంటుంది. చిలుకలు జాగ్రత్తగా ఉంటాయి. గుహలో ఉన్న గ్రద్దకి భయంగా ఉంది. ఇది అసలే పాత గుహ, వర్షం గట్టిగా పడుతుంది, కూలితే అనుకుంటూ ఉండగా కూలిన శబ్దం వినిపించింది. అంతే, గ్రద్ద గాబరాగా పరిగెత్తడం మొదలుపెట్టింది. అయితే అలవాటు తప్పిపోవడం వల్ల కాబోలు దానికి విపరీతమైన ఆయాసం వచ్చింది. ఆ రోజున అది తప్పించుకున్నదంటే కేవలం దాని అదృష్టమే. చివరికి ప్రాణాలతో గ్రద్ద నిదానంగా కాకి ఇంటికి చేరింది. జరిగింది మొత్తం కాకి చెప్పింది. అయ్యో, ఒకప్పుడు ఎంత వేగంగా పరిగెత్తేదాన్ని ఇప్పుడు ఇట్లా బద్ధకంగా తయారవ్వడానికి కారణం నా పని నేను చేసుకోకుండా చిలుకల మీద ఆధారపడ్డం. అందువలనే కదా ఇట్లా అయింది అని విచారించసాగింది. ఇప్పుడు విచారిస్తే లాభం లేదు. అవునరా కాకి, ఇక నుంచి నా పనులు నేనే చేసుకుంటాను అని ఆ రోజు నుంచి రావణ్ గ్రద్ద తన ఆహారం కోసం వెతకడం మొదలుపెట్టింది. తన ఆహారం తను సంపాదించుకుంటూ సంతోషంగా ఉండసాగింది.
ఒకానొక అడవిలో ఒక అందాల చిలుకుండేది. ఆ అడవిలో నివాసం ఉంటున్న అన్ని పక్షులతో సరదాగా ఉంటూ చలాకీ మాటలు చెబుతూ ఎంతో హుషారుగా ఉండేది. అన్ని పక్షులు చిలుక ఎప్పుడు చూడు భలే సరదాగా ఉంటుందని మురిసిపోయేటివి. కానీ చిలుక మాత్రం పైకి అలా సరదాగా ఉంటూనే ఒక్కొక్క పక్షిని చూసి లోలోపల ఎంతో ఈర్ష్యపడేది. ముఖ్యంగా పిచ్చుక కాకిల భార్యాభర్తల బంధం చూసి కుళ్ళుకునేది. ఎలాగైనా ఈ కాకి పిచ్చుకల మధ్య చిచ్చు పెట్టి వాటి భార్యాభర్తల బంధాన్ని విడగొట్టాలి. అప్పుడే నా మనసు కుదుట పడుతుంది. నేను ప్రశాంతంగా ఉంటాను. లేదంటే నాకు నిద్ర పట్టదు. తనలో తను అనుకుంటూ ఉండగా పావురం వచ్చింది. వావ్, నేను నా కళ్ళని నమ్మలేకపోతున్నాను. అందాల పావురం నా దగ్గరికి రావడమా? ఇది కల కాదు కదా. పావురం కోపంగా లాగిపెట్టి చిలుకను కొట్టింది. అంతే, చిలుక కళ్ళు తిరిగి స్పృహ తప్పిపోయింది. వెంటనే పావురం చిలుకను పట్టుకొని ఆ అడవిలో పారుతున్న సెలయేరు దగ్గరికి తీసుకొచ్చింది. సెలయేరులో రెండుసార్లు ముంచి తీసింది. చిలుక కళ్ళు తెరిచింది. తలకిందులుగా వేలాడుతున్న చిలుకకి తను చూస్తున్న పావురం కనిపించింది. ఇక నన్ను వదిలిపెడితే మంచిది. పావురం వదిలిపెట్టింది. చిలుక మామూలుగా నిలబడింది. లాగిపెట్టి కొడితే కాని నేను నీ దగ్గరకొచ్చిన నిజాన్ని నమ్మలేకపోయావు కదా చిలుక. ఆ మాట విని చిలుక తనలో తను, టైం వచ్చినప్పుడు ఇంతకీ ఇంత నేను తీర్చుకుంటానులే పావురమా, అప్పుడే అంతా అయిపోయిందనుకుంటే ఎలా చెప్పు అనుకుని పైకి మాత్రం, పావురమా, నువ్వు నా దగ్గరికి రావడం అనేది కల కాదు, నిజమని నేను నమ్ముతున్నాను. ఇంతకీ నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు చెప్పలేదు? రామాయణం మొత్తం విని రాముడికి సీత ఏమవుతుందని ఎవరో అడిగినట్టు నీ మాటల ధోరణి. ఇది మరీ బాగుంది పావురమా, విషయం తెలిస్తే నేనెందుకు మళ్ళీ అడుగుతాను? ఏమైందో చెప్పు, ఏం కావాలో చెప్పు. అన్ని విధాలా నేను సహాయపడటానికి సిద్ధంగా ఉన్నాను. చెప్పు పావురమా, ఏం కావాలి? ఎంత ప్రయత్నం చేసినా కాకి మీదున్న ఇష్టాన్ని ప్రేమని చంపుకోలేకపోతున్నాను. కాకిని పదే పదే చూడాలనిపిస్తోంది. కాకితో మాట్లాడాలనిపిస్తోంది. క్షణం కాదు, నిమిషం కాదు, గంట కాదు, జీవితాంతం కాకితోనే ఉండాలనిపిస్తోంది అని చెప్పిన పావురం మాట విని చిలుక లోపల సంతోషపడింది. వెతుకుతున్న తీగ కాలికి తగిలినట్టు కాకి పిచ్చుకల భార్యాభర్తల సంబంధాన్ని ఎలా విడగొట్టాలని నేను ఎలా అనుకున్నానో అలా పావురం వచ్చేసింది. తన మనసులోని మాటని చెప్పింది. ఇది మంచి అవకాశం. ఇప్పుడు నేను ఈ పావురాన్ని అడ్డు పెట్టుకుని కాకి పిచ్చుకల మధ్య అనుమానమే చిచ్చు పెడతాను. అది ఇద్దరిని కాల్ చేస్తుంది అనుకుంటూ ఉంటుంటే పావురం కల్పించుకొని, ఏ చిలుక, నేను చెప్పింది విని అలా మౌనంగా ఉండిపోయా? ఏదో ఒకటి చేసి నన్ను కాకిని కలుపు. నీకు తగిన విధంగా కానుకలు ఇచ్చుకుంటాను. సరే పావురమ్మా, ఈ రాత్రికి నువ్వు పడుకోకుండా మెలకువగా ఉండు. నేను ఏదో ఒకటి చెప్పి కాకిని తీసుకొని ఇంటికొస్తాను. పావురం సంతోషపడింది. పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కాకి ఎక్కడుందో చూడాలి. దానికి విషయం చెప్పాలి. పావురం ఇంటికి రాత్రికి ఎలాగైనా తీసుకెళ్ళాలి. తిరిగి అదే విషయాన్ని భార్య పిచ్చుకకు చెప్పాలి. తనలో అనుమానపు బీజాన్ని నాటాలి. చిలుక అక్కడి నుంచి కాకిని వెతుకుతూ అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది.
ఒకచోట పనిచేస్తున్న కాకి కనిపించింది. చిలుక వచ్చి వాలింది. ఏమిటి చిలుక ఇలా వచ్చావు? కాకి, నీ ప్రేమ కోసం పావురం పరితపిస్తోంది. నిజమే కావచ్చు చిలుక, కానీ నాకు పెళ్ళయింది. పిచ్చుక ఇప్పుడు నా భార్య. ఈ విషయం అడవిలో ఉన్న ప్రతి ఒక్క పక్షికి తెలుసు. పావురం కూడా అర్థం చేసుకోవాలి కదా. నేను కూడా ఎంతగానో చెప్పి చూశాను కాకి. ఈ రాత్రికి ఒక్కసారి కలవమని చిలుక ఇకెప్పుడు తనని ఇబ్బంది పెట్టనని చెప్పింది కాకి. నేను కలవలేను చిలుక. నేను పావురాన్ని కలుస్తున్న విషయం నా భార్య పిచ్చుకకు తెలిస్తే బాగుండదు. మా ఇద్దరి మధ్య గొడవలవుతాయి. సారీ చిలుక, నేను పావురాన్ని కలవలేను. అయితే దాని చావుకి నువ్వే కారణం అవుతావు కాకి. నీ మీద పిచ్చి ప్రేమతో పావురం అంత పని చేసినా చేస్తుంది. దాని బాధను కూడా అర్థం చేసుకో. అయినా ఈ రాత్రికి కలిసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కలవనని చెబుతోంది కదా. నా మాట విని పావురాన్ని కలవడానికి వెళ్ళు, తనని ఓదార్చు. పిచ్చుకకి ఏమని చెప్పాలి? ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తావని అడుగుతుంది కదా. ఏదో ఒకటి చెప్పి పావురం ఇంటికొచ్చే. నేను పావురం దగ్గరికి వెళ్ళి నువ్వు రాత్రికి వస్తావన్న విషయాన్ని చెబుతాను. అది సంతోషపడుతుంది.
చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకికి ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాలేదు. రాత్రయింది. భార్య పిచ్చుక పడుకొని ఉంది. భర్త కాకి నెమ్మదిగా ఇంట్లో నుంచి బయటకొచ్చింది. గడియ పెట్టకుండా ఇంటి నుంచి బయలుదేరింది. పావురం తన ఇంటి దగ్గర కాకి కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. కాకి వచ్చేసింది. పావురం కాకి ఇంట్లోకి వెళ్ళి బెడ్ మీద సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. కిటికీ మీద వాలిన చిలుక, ఇదే మంచి సమయం, ఇప్పుడు వెళ్ళి భార్య పిచ్చుకను తీసుకొస్తాను. చిలుక బయలుదేరి పడుకున్న పిచ్చుక దగ్గరికి వచ్చింది. పిచ్చుకను లేపింది. తలుపు కూడా వేసుకోకుండా పడుకున్నారేమిటి? మరి అంత మొద్దు నిద్రనా? తలుపు వేశాను చిలుక. నీ ముఖం వేశావు, వేస్తే నేనెలా లోపలికొచ్చాను? ఇంతకీ నీ భర్త కాకెక్కడా? తలుపు వేసుకోకుండా పడుకుంటారా? పిలు, కాకిని అడుగుతాను. అప్పుడు భార్య పిచ్చుక భర్త కాకి కోసం చూసింది. భర్త కాకి ఇంట్లో కనపడలేదు. నేను అనుకున్నదే నిజమైందన్నమాట. ఏమనుకున్నావు చిలుక? ఏం నిజమైంది? ఇల్లాల్ని వదిలిపెట్టి ప్రియురాల దగ్గరికి వెళ్ళినట్టుంది కాకి. పిచ్చుకకి కోపం వచ్చింది. టార్చ్ పట్టుకుని పావురం ఇంటికి వెళ్ళింది. కిటికీ నుంచి చూసింది. మంచం మీద పావురం కాకి తలల మీద మల్లెపూలు పెట్టుకుని కనిపించాయి. కాకి భార్య పిచ్చుకను చూసింది. అంతే, భార్య కాకి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆగు పిచ్చుక, నేను చెప్పేది విను పిచ్చుక అంటూ కాకి కూడా పిచ్చుక వెనకాలే వెళ్ళింది. అది చూసి చిలుక పావురం నవ్వుకుంటూ ఉంటాయి. చిలుకలోని ఈర్ష్య చల్లబడింది.